ఏ కన్ను చూడదనా నీ విచ్చల విడిమిడిసి పాటు ఏ చెయ్యి ఆపదనా తప్పటడుగ అలవాటు అదృశ్య దృష్టిగా సకల సృష్టిని ను గమనిస్తున్నది లెక్కగట్టి ఎంత బతుకుని ఇదెంత బతుకువా గుప్పెడు మెతుకుల కడుపు కొరకు ఇన్న వేటలు అవసరమా ఈ కుందిరమాయ దారి పంజ కోరి కొని తెచ్చుకో మాకు కర్మ దాన్ని విడిపించుకోలేదు జన్మా సత్కర్మ దిష్చ సత్ ఫలితం దుష్కర్మయేవ దుష్మల అత్యకడ పుణ్య బాబానా